నమస్తే. అఖండ టూ ఈ సినిమాని తెలుగు రాష్ట్రంలో చాలా ఘనంగా రిలీజ్ చేయాలని చెప్పి బాలకృష్ణ గారు వాళ్ళ టీం చాలా ఆశలు పెట్టుకుని రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్ చేశారు. అనౌన్స్మెంట్ చేసినాక రేపు సినిమా రిలీజ్ అనగా ఈ సినిమాకి పూర్తి స్థాయిలో బ్రేక్ పట్టడం జరిగింది. మరోపక్క ఈ సినిమా మీద బాలకృష్ణ గారి ఫ్యాన్స్, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్ అఖండ టూ సినిమా చూడటానికి చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. మరోపక్క ఈ సినిమా రిలీజ్ అనగా తెలిసిన వెంటనే బాలయ్య గారి ఫ్యాన్స్ థియేటర్ల వద్ద భారీగా ఫ్లెక్సీలు కట్టారు. ఫ్లెక్సీలు కట్టి థియేటర్ల దగ్గర భారీ ఎత్తున డీజేలతోటి, డప్పులతోటి, టపాసులతోటి సందడి వాతావరణం నెలకొల్పారు. పూర్తి స్థాయిలో ఈ సినిమాని నిలిపివేస్తున్నాం, ఈ సినిమా ఇప్పుడు అలా లేదు, మీరు కొంచెం వెయిట్ చేయండి అని చెప్పి థియేటర్ యాజమాన్యం చెప్పినాక ఆ థియేటర్ యాజమాన్యం మీదకి బాలయ్య గారి ఫ్యాన్స్ మొత్తం తిరగబట్టడం జరిగింది. కొన్ని దిక్కలైతే మటుకి ఆ థియేటర్లని కుర్చీలు తీసుకుని అద్దాలు మొత్తం ధ్వంసం చేయడం జరిగింది. నిజంగా మనందరూ తెలుసు, బాలకృష్ణ గారి సినిమా రిలీజ్ అంటే తెలుగు రాష్ట్రాల్లోనే అదొక పండగ చేస్తారు వీళ్ళందరూ. ఒక పక్క వైసీపీ ఫ్యాన్స్ అవ్వచ్చు, ఈ పక్క చిరంజీవి గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, ఏ స్టార్ హీరో ఫ్యాన్స్ కూడా బాలకృష్ణ గారి మూవీని వచ్చి చూస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ జరిగింది ఏంటంటే, బాలకృష్ణ గారి సినిమా ఎవరైతే బాలయ్య గారి ఫ్యాన్స్ అయినా మిగతా స్టార్ హీరోల ఫ్యాన్స్ అయినా అఖండ టూ సినిమా మీరు చూడాలంటే మీకు అప్పుడల్లా కుదరదు, చాలా సమయం పట్టుద్ది, రెండు నెలలు పట్టొచ్చు, మూడు నెలలు పట్టొచ్చు. కానీ మీరు మట్టికి పెట్టుకున్న ఆశల్ని వెనక్కి తీసుకోండి. మరో పక్క థియేటర్ యాజమాన్యం మట్టికి బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి వార్నింగ్ ఇవ్వడం జరిగింది, మీరు కట్టిన ఫ్లెక్సీల్ని తీసుకెళ్ళండి, ఎందుకంటే మేము వేరే సినిమా రిలీజ్ చేసుకోవాలి, మీ సినిమా రిలీజ్ అని చెప్పి మా థియేటర్ మీకు ఇచ్చాం, కానీ ఇప్పుడు మీ సినిమా నెలలు పట్టిద్ది, ఇప్పుడల్లా రిలీజ్ అయ్యే అవకాశం లేదు, కాబట్టి మీరు కట్టిన ఫ్లెక్సీల మొత్తాన్ని తీసేయండి, లేదంటే మటుకి మా థియేటర్ తరపున ఉన్నటువంటి టీము మేమే తీసి పక్కన పెట్టాల్సి వచ్చింది అన్నారు. సో వాళ్ళు తీసి పక్కన పెట్టరు, చించి పక్కన పడేస్తారు. ఎందుకంటే మనం కష్టపడి మన డబ్బులతో కడతాం కాబట్టి మన ఫ్లెక్సీని ఎలా అయినా మనం జాగ్రత్త తీసుకుంటాం, కానీ వాడికి అవన్నీ అవసరం లేదు కదా, ఆ కటౌట్ పీకడం పక్కన పడేయడం. మరో పక్క ఈ సినిమా మీద బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కొన్ని హోప్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే ఇండస్ట్రీలో బాలకృష్ణ గారు అంటే చరిత్ర బాలకృష్ణ గారిది, అదేవిధంగా చరిత్ర తిరగ రాయాలని కూడా అది బాలకృష్ణ గారికి సాధ్యం అని చెప్పి బాలయ్య ఫ్యాన్స్ అందరూ బయట చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ మనందరం చూసాం అనంతపురంలో బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి ఫోన్ చేసి మీరు రాండి, మేము టికెట్లు తీసి పెట్టాం, మన సినిమా హిట్ అయ్యిద్ది, మనం చూడాలని చెప్పి ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఫోన్ చేసి రప్పించడం జరిగింది. సో ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ బాలయ్య గారి ఫ్యాన్స్కి మేము గౌరవంతో థియేటర్ వద్దకు వచ్చారు. వచ్చినాక ఆ రిలీజ్ లోపలికి వెళ్ళే సమయానికి టికెట్లు లేరంటే టికెట్లు మాకు కూడా థియేటర్ యాజమాన్యం ఇవ్వలేదని చెప్పి అక్కడ ఒక వాగ్దానం జరగడం జరిగింది. పూర్తి స్థాయిలో బాలకృష్ణ గారి ఫ్యాన్సు, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఒక పక్క థియేటర్ యాజమాన్యం మీద తిరగబడ్డారు. ఆ తర్వాత ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మొత్తం ఒకసారిగా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ మీద తిరగబడ్డారు. ఎందుకంటే టికెట్లు తీసి పెట్టాం, సినిమా పడుతుంది, మీరు వచ్చేయండి అని చెప్పి బాలకృష్ణ ఫ్యాన్స్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ని హడావిడి చేసి అదే అదేవిధంగా ఎన్టీఆర్ గారిని మనందరూ తెలుసు, ఈ మధ్యకాలంలో విపరీతంగా అతని మీద ట్రోలింగ్ కూడా చేశారు. సో అయినా సరే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ మంచి మనసుతోటి థియేటర్ వద్దకు రావడం జరిగింది. థియేటర్ వద్దకు వచ్చినాక బాలయ్య ఫ్యాన్స్ పూర్తి స్థాయిలో ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ని నిరాశపరిచి వెనక్కి పంపించారు. సో ప్రతిసారి ఇదే జరిగింది. ఓ పక్క చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా బాలయ్య గారి సినిమా చూడాలని చెప్పి బాలకృష్ణ గారి ఫ్యాన్స్ పిలిచారు కాబట్టి థియేటర్ వద్దకు వచ్చారు. వచ్చినాక చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా పూర్తి స్థాయిలో ఎదురు దెబ్బ తగిలింది. మళ్ళీ చిరంజీవి గారి ఫ్యాన్స్ వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ పూర్తి స్థాయిలో నష్టపోయింది ఎవరంటే హీరో బాగానే ఉన్నాడు, ప్రొడ్యూసర్ బాగున్నాడు, సినిమా చూడాలి, సినిమా రిలీజ్ చేయాలి మా చేతుల మీదుగా, సినిమా హాడియాలి, సినిమాని హిట్ చేయాలని చెప్పి వెయ్యి కళ్ళతో ఎవరైతే ఎదురు చూసారో ఫ్యాన్స్ అందరూ పూర్తిగా మోసపోయారు. ఎందుకంటే ఫ్యాన్స్ వాళ్ళ పనులు మానుకున్నారు, థియేటర్ల దగ్గర పడిగాపులు కాశారు. ఆ తర్వాత వాళ్ళకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటారు. ఆ ఉద్యోగాలు కూడా మానుకొని థియేటర్ వద్ద కటౌట్లు కట్టుకుంటా సెలవులు తీసుకొని సమయాన్ని వృధా చేసుకొని డబ్బులు వేస్ట్ చేసుకొని థియేటర్ కాడ పడిగాపులు కాడడం జరిగింది. ఇప్పుడు ఎటు చూసినా సరే ఫ్యాన్స్ మోసపోయారు. నేను ఫస్ట్ నుంచి కూడా చెప్పుకుంటూ వచ్చింది ఒకటే, ఫ్యాన్స్ మీకు అభిమానం ఉండాలి. సో అభిమానం అనేది మీరు ఎంతవరకు చూపించాలో అంతవరకు చూపించండి. ఓవర్గా చూపిస్తే మటుకి మీరే నష్టపోతారు. మరి కొంతమంది అయితే వాళ్ళ గ్రామాల నుంచి వంద బైకులు, యాభై బైకులు, పదిహేను కారులతోటి భారీగా ర్యాలీ చేసుకుంటూ థియేటర్ వద్దకు వచ్చారంట. సో థియేటర్ వద్దకు వస్తే ఆడ థియేటర్లో సినిమా లేదురా బాబు అని చెప్పగానే మళ్ళీ నిరాశతోటి ఆ బైక్ ర్యాలీ చేసుకుంటూ వచ్చారు కదా, ఆ బైక్ కట్టుకుంటూ వచ్చిన జెండాలు ఉంటాయి కదా, ఆ జెండాలు థియేటర్ తగిలిచ్చేసి వెనక్కి వెళ్ళిపోయారంట. సో ఎన్ని ఎటు చూసుకున్నా సరే నష్టపోయింది మటుకి పూర్తి స్థాయిలో బాలయ్య గారి అభిమానులు. సో నేను ఒకటే చెప్తాను బాలయ్య గారికి, సో ఇప్పుడు కూడా మీ ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మరో పక్క ఖర్చు పెట్టున్నారు, ఆ పక్క థియేటర్ దగ్గర భారీగా ఫ్లెక్సీలు కట్టారు. సో పెట్టిన పెట్టుబడికి సినిమా హిట్ అయిన ఫ్లాప్ అయినా కూడా ఒక సంతోషపడతారు. కానీ ఇప్పుడు ఏదీ లేదురా బాబు అని చెప్పి మాకు కనీసం ఇప్పటికి కూడా ఒక ఇంటిమేషన్ లేదు. అంటే సినిమా మూడు నెలలు పట్టుద్దా, ఆరు నెలలు పట్టుద్దా, సంవత్సరం పట్టుద్దా రిలీజ్ చేయడానికి అనేది ఇంతవరకు కూడా నందమూరి కుటుంబం నుంచి మాకు ఇంటిమేషన్ కూడా రాలేదని చెప్పి బాలయ్య గారి ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. సో హీరో బాలకృష్ణ గారు ఇప్పుడే ఒక స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుంది. అంటే సినిమా మేము ఈ రోజుకి రిలీజ్ చేయగలం, రేపు రిలీజ్ చేద్దాం, లేక కొంచెం సమయం పట్టుద్ది, మన ఫ్యాన్స్ అందరూ ఆవేశపడద్దు, నిదానంగా తొందరపడకుండా అని చెప్పి ఒక స్టేట్మెంట్ కానీ ఇస్తే బాగుంటుంది. లేకపోతే మటుకి ఇప్పుడు బాలగారి పెట్ ఫ్యాన్స్ మొత్తం పెట్టుకున్న ఆశలు మొత్తం ఒక్కసారిగా మళ్ళీ నిరాశ మిగులుతాయి. పూర్తి స్థాయిలో బాలకృష్ణ గారు వాళ్ళ ఫ్యాన్స్ని అధైర్యపరచకుండా ఒక స్టేట్మెంట్ కానీ ఇస్తే బాలయ్య గారి ఫ్యాన్స్ మొత్తం మళ్ళీ సంతోషంగా ఫీల్ అవుతారు. Thank you.